తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులకు ఏదైతే మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిందో, నిరుద్యోగులకు గ్రూప్ టూ వెయ్యి పోస్టులు, గ్రూప్ త్రీ రెండు వేల పోస్టులు పెంచి నిరుద్యోగులను ముందుండి నడిపిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకోకుండా కాలయాపన చేస్తుంది. అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతున్నా కానీ ఇంకా ఈ గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంపుపై ఎటువంటి నిర్ణయం తీసుకోవడం లేదు. కావున సత్వరమే నిరుద్యోగులకు అండగా నిలబడి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులను పెంచి exam group two, group three syllabus same కావున నవంబర్లో రెండూ కలిపి పదిహేను రోజుల గ్యాప్లో నిర్వహించాలని మేము కాంగ్రెస్ గవ ప్రభుత్వాన్ని కోరుతున్నాము.